హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని యొక్క విశ్లేషణ సహా పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. జన్మాంతర కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తశ్శాంతిరౌషధై దానై జపహోమ సురార్చనై. జన్మాంతర కృతం పాపం, ఈ జన్మలో మనకి రోగం వచ్చింది అని అంటే అది జ్వరం కావచ్చు, లేకపోతే షుగర్, మధుమేహం, డయాబెటిక్, బీపీ, ఏదైనా అవనండి కాక, ఈ జన్మలో మనకి వ్యాధి వచ్చిందంటే అది జన్మాంతర కృతం పాపం, పూర్వజన్మలో చేసినటువంటి పాపం కారణంగా వ్యాధి రూపేణ బాధతే, అప్పుడు చేసిన పాపం ఇప్పుడు రోగం రూపేణ బాధిస్తుంది. తశ్శాంతి, దాని శాంతికి ఔషధైహే, వైద్యుడిచ్చేటటువంటి ఔషధం, మెడిసిన్ పుచ్చుకోవడం, దానైహి దానాలు చేయడం, యోగ్యులకి యోగ్యత ఎరిగి దానం చేయడం. అందున అది తామస దానం, తిట్టుకుంటూ చేసే దానం కాకుండా, పరస్పరం ఫలితాన్ని ఆశించి కూడా కాకుండా సాత్విక దానం చేయమంటారు. అదే ఇక్కడైతే నా రోగం తగ్గాలి అనుకునే దానం చేయడం అంటే రజోపూరిత దానమే. దానై జప హోమం, జపము హోమాలు చేయించడాలు, అలాగే సురార్చనై లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము, లేకపోతే నోములు నోయడము, వ్రతాలు నోయడము, నా ఈ రోగం తగ్గాలి అని సత్యనారాయణ వ్రతం చేయడం, లలిత సహస్ర పారాయణ సామూహికంగా ఎన్నిసార్లు చేయిస్తానని మొక్కుకోవడం, ఇలాంటివి. కాబట్టి నీ పూర్వజన్మ కృతం నువ్వు పూర్వజన్మల్లో చేసిన పాపం ఈ జన్మలో వ్యాధి బాధిస్తుంది. దానికి 5 రెమెడీలు చెప్తున్నారు. ఔషధం తీసుకోవాలి. ఔషధం తీసుకోకుండా గాల్లో దీపం పెట్టి దేవుడా నీవే దిక్కు అనమంట్లా. ఔషధం తీసుకోవాలి, దానాలు చేయాలి, జపాలు హోమాలు జరపాలి, అలాగే సురార్చనలు, దేవతార్చనలు, గుడుల్లో అర్చనలు, గుడులలో కొన్ని ధర్మ కార్యాలు, ఇలాంటివన్నీ చేస్తే మెడిసిన్ తీసుకున్నా కూడా తగ్గవు కొన్ని చాలాసార్లు జబ్బులు. వాటికి ఈ 4 కూడా తోడైతే నువ్వు వ్యాధి నుండి విముక్తుడవవుతావు. మరుజన్మల్లో వ్యాధులు రాకుండా ఈ జన్మలో పాపాలు చేయకుండా ఉండు. ఏది పాపమో ఏది పుణ్యమో మనకు తెలియదు కాబట్టి, పుణ్యం అనుకుంటూ పాపం కూడా చేయగలిగే అవకాశం ఉంది కాబట్టి, ఒరే ఈ గొడవలన్నీ నీకొద్దురా తల్లి లేదా తండ్రి, ఒరే బుడ్డోడా, ఒరే బుజ్జమ్మ, ఇవన్నీ నీకొద్దు. అందుకని నిష్కామంగా చెయ్యి. ఈ పని చేయడమే నా డ్యూటీ, నా బాధ్యత, ఫలితం ఏదైతే ఈశ్వరుడిది అది అనుకొని చెయ్యి, అసలే బాధ లేదు. ఎంత చక్కని చిట్కా ఇచ్చాడో కదా శ్రీకృష్ణుడు మనకి. అది గీత ప్రతిపాదించిందే కాదండి, ముందు నుండి వేదంలో ఉన్నది. దాన్ని ఆయన చాలా స్పష్టంగా, అందుకే అది ఉపనిషత్ సారము అని చెప్తాం మనం గీతని. ప్రతిరోజు గీతా ఒక అధ్యాయం పారాయణ చేసినప్పుడు పుష్పిత వాక్యంలో కూడా మనం ఆ మాట చెప్పుకుంటాం. కాబట్టి ఇలాంటి అమూల్యమైన సంపద మనది, మార్గదర్శకాలు ఇచ్చేటటువంటిది. కాబట్టి నీతి శాస్త్రాన్ని పెద్దలు మనకు అనుగ్రహించిన దాన్ని మనం సద్వినియోగం చేసుకుందుముగాక.
నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel. Thank you for watching.